చాలా రోజుల తర్వాత మళ్ళీ అయితే కొత్తగా ట్రై చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూసారు కదా అవుట్పుట్ ఎట్లా వచ్చింది, అదిరిపోయింది అసలు. అయితే కొద్దిసేపు ఉంచుకుంటే ఇంకా మంచి డార్క్ కలర్ వచ్చేది, బట్ తీసేసా, బ్యాడ్ లక్. నెక్స్ట్ టైం చూద్దాం. ఒకే రోజు 2 కర్రీలు చేసా, ఆమ్లెట్ కర్రీ తర్వాత నిమ్మకాయ పప్పు చేసా, చాలా బాగుంది. ఇది కూడా కలర్ఫుల్గా అదిరిపోయింది కదా. సాయంత్రానికి కొద్ది కూడా మిగలలేదు అసలు. పక్క ఫ్లాట్లో గోరింటాకు అయితే కొట్టేసా నేనైతే. మీరు కూడా అప్పుడప్పుడు ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తూ ఉంటారా? ఇది భోజనం చేసేటప్పుడు ఎవరో ఒకరు కంపెనీ కదా, నాకు ఈ టీవీ కంపెనీ. హలో అందరికీ, welcome back to our channel. చూసారు కదా, ఇవి 2 డేస్ అయితే బట్టలండి. 2 డేస్కే నేను ఖమ్మం వెళ్ళాల్సి వచ్చి ఖమ్మం వెళ్ళాను కదా, ఆ రోజు బట్టలు అయితే వాష్ చేయలేదు. ఆ రోజు ఈ రోజు ఈ 2 రోజులువే ఎన్ని బట్టలు అంటే దగ్గర దగ్గర 1 వీక్ కానీ వేసుకుంటే ఉంటాయి కదా బట్టలు, అన్ని బట్టలు ఉన్నాయి. ఇప్పుడైతే నేను ఇవన్నీ వాష్ చేయాలి. సర్ఫ్ ఇట్లా నురుగులు నురుగులు వస్తే కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు. కొంతమంది జస్ట్ వాటర్ పట్టేసి బకెట్లో అందులో సర్ఫ్ వేసేసి బట్టలు నానుతూ ఉంటారనమాట. కానీ నాకు మాత్రం ఇట్లా నురుగులు నురుగులు వచ్చిన తర్వాతే బట్టలు తడిపెడితే అదొక సాటిస్ఫాక్షన్. మరి మీరు బట్టలు నానబెట్టిన తర్వాత అట్లీస్ట్ 1 అవర్ అయినా నానబెడతాను నేను. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఆమ్లెట్ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట పిల్లల కోసం ఇది. ఎందుకంటే ఈ కర్రీ కావాలని అడిగారు వాళ్ళ బాక్స్ కోసం ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ప్రాసెస్ అంతా చూసేయండి, మళ్ళీ కలుస్తా.
పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంట్లో మాకు కర్రీ కావాలి కదా, దానికోసం నేనైతే పప్పు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నిమ్మకాయ పప్పు చేయబోతున్నా కాబట్టి నేను మిర్చి ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ఇందులో కారం వేయను కాబట్టి మిర్చి అనేది చాలా ఎక్కువ వేసాను అనమాట. అవి కారం ఎక్కువ ఉంటాయి కాబట్టి 5 వేసా, కారం తక్కువ ఉంటే 10 మిర్చి వరకు వేసుకోవచ్చు, ఎందుకంటే మనం కారపొడి వాడం కాబట్టి. మర్చిపోయి ఇందులో కారం వేసుకోకూడదు, మిర్చి వేసాం కదా మనం ముందే, అందుకని చెప్పి సాల్ట్ పసుపు మాత్రం వేసుకోవాలి. వేసుకొని వీటిని మంచిగా పప్పు గుత్తితో మరీ మెత్తగా ఫైన్ పేస్ట్లా కాకుండా కొంచెం పలుకు పలుకు ఉండేటట్లు మనం రుబ్బుకోవాలన్నమాట. ఎంత పలుకుంటే సరిపోతుంది. అటు మరీ పేస్ట్లా కాకుండా మరీ ఎక్కువ పలుకు పలుకు కాకుండా కొంచెం వాటర్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. కన్సిస్టెన్సీ అనేది చూపిస్తా ఎట్లా ఉండాలనేది. మరీ గట్టిగా ఉంటే బాగోదు, మరీ వాటరీ వాటరీగా ఉంటే ఈ పప్పు అంత బాగోదు. ఇదే కన్సిస్టెన్సీతో ఉంటే బాగుంటుంది. దీని పోపు కూడా చాలా సింపుల్గా వేసుకోవాలి, ఎక్కువ హడావిడిగా అన్నీ వేసేయకూడదు. జస్ట్ ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి ఇష్టం ఉంటే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. లెమన్ ఫ్లేవర్ అనేది అది డామినేట్ చేస్తుంది కాబట్టి నేనైతే వేయను అసలు. అయితే ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. నేను 200 గ్రామ్స్ పప్పు తీసుకున్నాను. దానికి మీడియం సైజ్ నిమ్మకాయలు ఇవి మంచిగా రసం ఉన్నాయి. ఇవైతే రసం తక్కువ ఏం లేవు, 2 తీసుకున్నాను నేను. ఇవి నాకు సరిపోతాయి. గింజలు పడకుండా ఇట్లా మన టీ ఫిల్టర్ ఉంటుంది కదా, దాంతో అయితే నేను వడగట్టుకున్నాను నిమ్మరసం అనేది. లేకపోతే ఆ సీడ్స్ అనేవి పప్పులో పడితే అవి చేదు తగిలి అసలు అన్నం అంతా చెడిపోతుంది, తినాలనిపించదు అనమాట. అన్నం తినేటప్పుడు అన్నం అంతా చెడిపోతుందంటే అన్నం తినేటప్పుడు I mean. చక్కగా ఓ బౌల్లో పిండుకున్నామంటే సీడ్స్ అనేవి అందులో పడవు, మనకు కూడా పెద్ద పని ఏమి అనిపించదు అనమాట. చాలా సింపుల్ వే. నేను ఎప్పుడు ఇట్లనే చేస్తాను. పులిహోర కలుపుకున్నా అంతే చేస్తా. పప్పు అనేది మన స్టవ్ బంద్ చేసిన తర్వాత 5 to 10 minutes తర్వాత మనం అనేది నిమ్మరసం అందులో వేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉండగా మనం నిమ్మరసం వేయకూడదు, పప్పు చేదు వచ్చేస్తుంది అనమాట. ఓకే, తర్వాత నేను ఇక్కడ వచ్చేసి గోరింటాకు కోసుకోవడానికి వెళ్తున్నా. మా పక్క ఫ్లాట్లోనే, పక్క ఫ్లాట్లో ఎవ్వరూ లేరు, కానీ అక్కడ గోరింటాకు మొక్క అయితే ఉంది. నేనైతే గోరింటాకు అయితే కోసుకుంటున్నాను ఇక్కడ.
ఆషాఢం వచ్చేసింది కదా, జనరల్గా ఆషాఢంలో అయితే కనీసం 3 to 5 times పెట్టుకోవాలంటారు. నేనైతే క్యాజువల్గా ఒకసారి 1 or 2 times పెట్టుకుంటా. అట్లనే ఇప్పుడు ఫస్ట్ టైం అయితే కోస్తున్నా అనమాట. నేను గోరింటాకు మొత్తం కోసేసి ఆ చట్నీ స్కెల్టన్ లాగా తయారు చేసేసా. దాన్ని అయితే ఫుల్ ఎండ ఉంది ప్రస్తుతానికైతే. తర్వాత ఈవినింగ్ 4 o'clock అట్లా వర్షం అని మొబైల్లో చూపిస్తూ ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఈవినింగ్ పాప వచ్చేసరికి కట్ చేసి పెట్టి ఉంచుదామని చెప్పేసి నేనైతే మంచిగా ఇది గోరింటాకు అంతా కోసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నాకు ముళ్ళు గుచ్చుకుంది గోరింటాకు. గోరింటాకు చెట్టుకి దెబ్బకి స్కెల్టన్ అవతారం వచ్చేసింది. మనం ఎంత గోరింటాకు చెట్టు నుండి కోసినా కానీ ఇట్లా ఒక్కోసారి పుల్లలు పుల్లలుగా వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం వీటిని కూడా మంచి పుల్లలు లేకుండా ఒట్టి ఆకు మాత్రమే ఉండేలాగా మనం మళ్ళీ అనేది ఆకు సపరేట్గా కాడ సపరేట్గా చేసుకోవాలి.
ఇట్లా అయిపోయింది, మొత్తం తీసేసా. ఇప్పుడైతే దీన్ని నేను మిక్సీ పట్టుకుంటా, రోట్లో వేసి అంత సాహసం అయితే చేయను, మిక్సీ వేసుకొసుకుంటా. మిక్సీ వేసి పట్టుకుంటే ఏంటంటే కొంచెం మెత్తగా కూడా వస్తుంది. ఓకేనా?
నేను గోరింటాకులో నిమ్మకాయ తప్ప ఏమి వేయను. కొంతమంది పెరిగేస్తారు, చింతపండు వేస్తారు. చిన్నప్పుడైతే మేము మూడిళ్ళ తాటాకు అని చెప్పి, కాకిబొడ్డు అని చెప్పి, ఇటుక బెడ్ అని చెప్పి, కిరోసిన్ అని చెప్పి ఇట్లా రకరకాలుగా వేసేవాళ్ళు అనమాట. కొంచెం నేను పెద్ద అయిన తర్వాత అవన్నీ ఏం అవసరం లేదు, ఆకు మంచిదైతే ఎట్లయినా పండుతుంది. జస్ట్ పులుపు కోసం కొంచెం నిమ్మకాయ వేస్తే సరిపోతుందని నేను అదొకటే వేస్తా. పెరుగు కానీ తర్వాత చింతపండు కానీ ఏమైనా జస్ట్ ఇదొకటే వేస్తా అంతే. జస్ట్ మిక్సీ జార్లో నుంచి గోరింటాకు తీస్తేనే ఇంత ఎర్రగా వచ్చిందనమాట. జస్ట్ ఒక 2 సెకండ్స్ అనుకుంటా. గ్లూతో నేనైతే గోరింటాకు అయితే ట్రై చేశాను. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అనేది నేను సపరేట్గా మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. చూడాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఇవి మొన్న ఉతికిన బట్టలు అనమాట. అవి సరిగా ఎండలేదు, స్మెల్ వస్తున్నట్టుంటే అట్లా ఎండకేసాను అనమాట.
ఆఫ్టర్నూన్ లంచ్ అయితే తింటున్నాను. ఇట్లా యూట్యూబ్ అనేది పెట్టేసుకొని టైంపాస్ కోసం, లేకపోతే ఫుడ్ తినాలనిపించదు. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇట్లా వచ్చిందండి. గ్లూతో నేను గోరింటాకు అనేది ట్రై చేసి ఇది మన ఛానల్ పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.